నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేస్తున్నటువంటి అవినీతి ఒక్కొక్కటి కూడా బయటపడతా ఉంది. ఇప్పటికే గడిచిన రెండేళ్లుగా కూడా ఏదైతే ఇసుక అక్రమ తవ్వకాలకు, అలాగే ఇసుక పేరుతోటి జరుగుతున్నటువంటి దోపిడీ పైన ప్రతిపక్షాలు అనేక మార్లు ఎన్నో విమర్శలు చేస్తే అవి కేవలం ఆరోపణలు, రాజకీయ ఆరోపణలు అంటూ కొట్టేశారు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఇసుక దోపిడీ, అందులో జరుగుతున్నటువంటి అవినీతి ఏకంగా కేంద్రం బయటపెట్టింది. మరి ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి దోపిడీ ఎలా ఉంది, దానిపైన కేంద్రం చెప్పినటువంటి అంశాలు ఏమిటి, అసలు ఈ రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ఈ అంశం ఏ విధంగా పరిణమించబోతుంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం గడిచిన రెండేళ్లుగా కూడా నదులు, వాగులు, వంకలు అనేటువంటిది లేకుండా అసలు ఏ విధంగా ప్రకృతి ప్రకంపనలు సృష్టిస్తాయి అనేటువంటి అంశాన్ని కూడా లెక్క చేయకుండా ఇసుక తవ్వకాలు అనేటువంటిది యథేచ్ఛగా జరుగుతున్నటువంటి పరిణామం. మరి నిన్న కేంద్ర పర్యావరణ పరిరక్షణ, అటవీ పర్యావరణ పరిరక్షణ కమిటీ కూడా దీనిపైన ఒక నివేదిక ఇచ్చింది ఎన్జిటికి. మరి సుప్రీంకోర్టులో కూడా ఈ అంశం పైన ఏదైతే వీళ్ళు సబ్మిట్ చేయబోతా ఉన్నారో, అసలు ఈ జరుగుతున్న పరిణామాల పైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి, ఏం చెప్తారు?
అబ్జర్వేషన్స్ ఏం లేదు, ఇది భారీ ఎత్తున జరుగుతున్న దోపిడీ సతీష్ గారు. ప్రభుత్వమే ఇప్పుడు ఇంటి యజమాని దొంగ అయితే పట్టుకునేది ఎవడుంటాడండి? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పర్యావరణాన్ని రక్షిస్తానికే మేము ఆ రోజు ప్రజావేదిక కూల్చామన్నాడు. అది ఎక్కడో కరకట్టక ఆనుకుని కడితే పర్యావరణకు వచ్చిన ముప్పు ఏంటో ఎవరికి అర్థం కాదు ఇప్పటికి. మరి అంత పర్యావరణం మీద శ్రద్ధ ఉన్నది ఇది ఇవాళ నుంచి జరగట్లేదండి. 2021 నుంచి అక్రమ ఇసుక జరుగుతుంది భారీ ఎత్తున. అది కూడా మామూలుగా కాదండి. అసలు ఒక 40 రీచ్ల్లో మిషనరీ లేకుండా జరుపుకోమన్నారు ఇదివరకు మనుషులతో చేసేటట్టుగా. అది కూడా నది అంచుల మీద తీయాలి తప్ప నది నడిబొడ్డున కాదు. ఇప్పుడు పరిస్థితి ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే ఆ హెవీ పొక్కలైన్ల బకెట్ ఒక్క బకెట్తో కనుక తవ్వి పోస్తే 2 టన్నుల వచ్చేస్తాయండి. అలాంటి మిషనరీ ఇసుక అలాంటి పొక్కలైన్లు ఎన్ని పెడుతున్నారో కూడా వాళ్ళకి లెక్కలేదు. అది అనధికారికంగా తవ్వి తర్వాత ఇవాళ వచ్చే పెద్ద పెద్ద టిప్పర్లు కూడా 60 టన్నులు 70 టన్నులు తీసుకెళ్ళిపోయే పవర్ఫుల్ టిప్పర్స్ వచ్చినాయండి. ఆ హై పవర్ టిప్పర్స్ ద్వారా వీళ్ళు ఈ ఊళ్ళలోకి ఏం సప్లై అవ్వట్లే. ఇది కేవలం కార్పొరేట్లకు వెళ్ళిపోతుంది, పెద్ద పెద్ద సిటీలకు వెళ్ళిపోతుందండి. ఇది పెద్ద కుంభకోణం అనమాట. ఆ గతంలో ఎప్పుడైనా కూడా తెలుగుదేశం గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు డ్వాక్రా మహిళలకు ఇచ్చారు, లేదంటే అక్కడ మహిళా కోఆపరేటివ్ సొసైటీస్ అలాంటి వాటికి ఇచ్చారు. ఆ డబ్బులు ఏదైనా వచ్చినా కూడా ఆ పంచాయతీలో వాళ్ళు ఏదైనా వాళ్ళ వరకు అందేటట్టుగా. అట్లా కాదండి, ఇప్పుడు ఇది పెద్ద లెవెల్లో వెళ్ళేటప్పటికి ఈ పెద్ద పెద్ద నగరాల్లో భారీ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి కదండి. దీని మూలన ఇసుక్కి విపరీతమైన డిమాండ్ వచ్చింది. ఇది అంటే టన్ను వేలలోకి వెళ్ళిపోయింది. ఆ పరిస్థితుల్లో ఇప్పుడు ప్రతిరోజు ఒక 2000 టన్నులు ఒక్కొక్క రీచ్ నుంచి బయటికి వెళ్ళిపోతుందంటే మీరు ఆలోచించండి, ఒక 500 రీచ్ల నుంచి అంటే దాదాపు 1,00,000 టన్నుల దాకా బయటికి వెళ్ళిపోతూ ఉంది. ఇది ఇంత పెద్ద కుంభకోణం గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. అంతకుముందు జేపీ అనే కంపెనీకి ఇచ్చారండి, చెన్నై కంపెనీకి. అసలు కార్పొరేట్ని తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం ఏంటో అర్థం కాదు. ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం ఉంది, తర్వాత ఇక్కడ డిమాండ్ లోకల్గా రైతులు కానీ, ఇళ్ళు కట్టుకునే వాళ్ళు ఆసాములు కానీ, చిన్న చిన్న టౌనుల్లో కానీ మొత్తం నిలిచిపోయింది ఈ జేపీ కంపెనీ వాళ్ళు వచ్చిన తర్వాత. గతంలో ట్రాక్టర్ కిరాయి కట్టుకునేవాళ్ళు తెలుగుదేశం టైంలో. ట్రాక్టర్కి ఓనర్స్ కూడా అదే చెబుతున్నారు, మాకు వాళ్ళకి వచ్చిన లాభం ఏం లేదు, ట్రాక్టర్ 7,000 8,000 10,000 కూడా అమ్ముతున్నారు, కానీ ఆ డబ్బు మాకు రావట్లేదు, కేవలం ఆ 1,500 కిరాయి మాత్రమే మాకు వస్తుంది. ఆ రోజు ఎంత వచ్చిందో ఇవాళ డీజిల్ పెరిగినా కూడా మాకు అందుతున్న కిరాయి అదే. కానీ ఎక్కువ మంది అయితే కొనుక్కోవట్లేదు, ఇది కొనగలిగిన దశలో లేరు ఆర్థికంగా. ఇలాంటి దోపిడీ అది ఎన్జిటికి కేంద్ర పర్యావరణ అటవీ శాఖ కమిటీ వాళ్ళు వచ్చి, ఇది ఇంకొక విషయం ఏంటంటే అందరు కలెక్టర్లు 25 జిల్లాల కలెక్టర్లు కూడా ఒకటే రిపోర్ట్ అండి, మా రీచ్ల్లో జరగటం లేదు, కానీ అన్ని రీచ్ల్లోనే జరుగుతుంది. అది ఎన్జిటికి తెలుసు. అందుకే కేంద్ర పర్యావరణ అటవీ శాఖ కమిటీ వాళ్ళని పంపించారు. పంపిస్తే వాళ్ళు అన్ని సాట్ల జరుగుతుందనే ఇచ్చారు. చాలా డీటెయిల్డ్గా రిపోర్ట్ ఇస్తే ఎన్జిటి ఏం చెప్పిందంటే ఆల్రెడీ కేసు ఇది సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి సుప్రీంకోర్టుకు కూడా మీ నివేదిక కాపీని అందజేయమని అడిగింది. తర్వాత మొన్న ఈ మధ్య హైకోర్టులో ప్రస్తావనకు వచ్చినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేంద్ర కూడా పార్టీ చేశారండి ఇది ఈ కేసులో. కేంద్రం ఇది దీనికి ఎందుకు వస్తుంది, కేంద్ర దాన్ని ఏమంటాము మనం, కేంద్ర జాబితాలో ఉంది, కాంకార్డ్ లిస్టులో ఉన్నాయి ఈ మైనింగ్ అనేది. కేంద్ర జల మైనింగ్ అటవీ శాఖ కూడా రెండు దీనికి వస్తాయి, కాంకార్డ్ లిస్టులో ఉన్నాయి. కాబట్టి కేంద్ర కమిటీ, కేంద్ర ప్రభుత్వం కూడా హైకోర్టులో ఒప్పుకుంది, ఇది అక్రమ తవ్వకాలు భారీగా జరిగిన మాట వాస్తవం, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మేము మళ్ళీ మీకు అందిస్తామని. అందుకే ఇప్పుడు కేంద్ర పర్యావరణ అటవీ శాఖ అధికారులు దీని మీద దర్యాప్తు చేశారు. చేసి వాళ్ళంతా ఒప్పుకున్నారు. ఇది ఒక పథకం ప్రకారం జరిగిందండి. రేపు జిల్లా కలెక్టర్లు కూడా దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది. వాళ్ళ జిల్లాల్లో వాళ్ళ పరిధిలో జరిగిన ఈ అక్రమం లేదు అని రిపోర్ట్ ఇవ్వటం అంటే రిటర్న్గా ప్రభుత్వాలని తప్పుదోవ పట్టించడమే కదండి అది. అది వాళ్ళ మీద కూడా చర్య తీసుకునే అవకాశం ఉంది.
ఇది అసలు ఎవరు కూడా ఊహించని స్థాయిలో జరిగింది. ఇంకోటి ఏంటంటే జేపీ సంస్థ గవర్నమెంట్కి డబ్బు ఇవ్వకుండా కూడా ఎగ్గొట్టి పారిపోయింది. అయినా కూడా వాళ్ళు వెళ్ళిపోయారాక కూడా రాష్ట్ర గనుల శాఖ ఏం చర్య తీసుకోవాలి. అంత తీరా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నోటీసులు ఇస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, మా ఆల్రెడీ కొన్ని తవ్వి డిపాజిట్ చేసాం, అక్కడ కుప్పలుగా పోసాము, ఇగో ఇన్నిన్ని టన్నులు ఉంది కాబట్టి దాని రేట్ ఇంత చొప్పున మీకు మేము డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, మీరు అవి తీసేసుకోమని చెప్పింది. అంటే దాని అర్థం ఏంటి? ఇంతలోకి చాలామంది, కొంతమంది ప్రజాప్రతినిధులు, కొంతమంది దళారులు, రకరకాల దీని ద్వారా ఆ కుప్పలు కూడా కదిలి వెళ్ళిపోయినాయి చాలా వరకు. ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం ఏమి లేదు. కేవలం అన్ని ప్రభుత్వ జేపీ వాళ్ళ యంత్రాలు అక్కడ ఉన్నాయి కదండి, టిప్పర్లో ఇవన్నీ ఉన్నప్పుడు పట్టించుకోకుండా వాళ్ళన్నీ సర్దుకుని సేఫ్గా వెళ్ళిపోయిన తర్వాత నోటీసులు ఇస్తే ఏం చేయగలుగుతారండి ప్రైవేట్ కంపెనీ వీళ్ళు? ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి అయిపోయింది, నిస్సహాయ పరిస్థితి. అట్లా కూడా ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టారు. అప్పుడు chandrababu naidu గారి మీద అన్నారు కదా, ఇసుక మీరు ఆదాయం తీసుకోకుండా ప్రజలకి సప్లై చేయటం వలన ప్రభుత్వానికి ఇంత నష్టం వచ్చిందని. మీ ఇప్పుడు ఇవాళ కేసు కూడా పెట్టారు.
అవును, కేసు కూడా పెట్టారు
ఇవాళ ఒక కార్పొరేట్ సంస్థకి మీరు ఆ డబ్బంతా దొబ్బిచ్చేసారు. కనీసం ప్రజలకు ఆ రోజు ఇస్తే డైరెక్ట్గా బెనిఫిట్ అయ్యారు. ఇవాళ బెనిఫిట్ అయింది జేపీ కంపెనీ అండి. మరి ఇది ఎంత నేరం? ఇది దీని మీద ఎంత కేసు పెట్టాలి?
సార్. అలాగే చూస్తే ఇంకో పక్కన అంటే నదుల్లో కూడా మీరు అన్నట్టుగా నది ఒడ్డున కొంత పరిమితి మేర తవ్వాలి, కానీ ఈ రోజున
2 మీటర్స్ అండి, 2 to 3 meters తవ్వాలి. కానీ ఇప్పుడు నది గర్భంలోకి వెళ్ళి 20 మీటర్స్ 15 మీటర్స్ డెప్త్ తీసేశారండి. కిలోమీటర్స్ ఆఫ్ లెంగ్త్లో ఎంత క్వాంటమ్ ఆఫ్ ఇది వెళ్ళిందనేది ఇప్పుడు వీళ్ళు కేంద్ర అటవీ పర్యావరణ శాఖ వాళ్ళు అంచనా ఇస్తారండి. ఒక 100 టన్నులు 1000 టన్నులు అటో ఇట్లో ఎన్ని లక్షల టన్నులు వెళ్ళిపోయింది అనేది చెప్పగలరు.
అంటే ఇది ప్రకృతికి కూడా ఎంత ప్రమాదం.
అండి. ఇప్పుడు దాని వలన ఏమైందంటే నదీ ప్రవాహాల తీరు మారిపోయిందండి. ఈ గుంటలు తీయటం వలన అవి ఒక్కోసారి చాలా ప్రమాదాలు, స్కూల్ పిల్లలు వాళ్ళు వీటికి ఈతలకి వెళ్ళి అంత లోతు ఉంటుందని తెలియక అందులో చచ్చిపోతున్న సందర్భాలు కూడా మనం ఈ మధ్యలో వింటున్నాం. దానికి కారణం ఇదే, అంత లోతు తీస్తున్నారు. అంత లోతు తీయకూడదండి. మళ్ళీ ఎప్పుడైనా 2 మీటర్స్ తీస్తే ఎప్పుడైనా వరదలు వచ్చినప్పుడు మళ్ళీ రికవర్ అవ్వటానికి ఉంటుంది. అది అంత లోతు తీయటం అనేది భూగర్భ జల మట్టం కూడా నీటి మట్టం పడిపోతుంది. ఈ పర్యావరణానికి చాలా దెబ్బండి. ఇటువంటివి గతంలో ఇంత స్కాండల్ ఎప్పుడు జరగల. ఇప్పుడు లిక్కర్ ఒకటి ఇదొకటి కేంద్ర ప్రభుత్వ దృష్టిలో కూడా ఉందండి, జరుగుతుంది. వాళ్ళ ఆల్రెడీ వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయి ఈ రెండు ఇష్యూస్ మీద కూడా.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా ఏదైతే అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి పూర్తిగా అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు ప్రకృతి కూడా ఎంతో హాని కలిగించే విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి దోపిడీలకైతే పాల్పడుతూ ఉన్నారు. ఇది రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే ఒకటి పర్యావరణం పరంగా కూడా ఎంతో ప్రమాదకరంగా మారుతుంది. అదే సమయంలో ఈ దోపిడీ పైన ఇప్పటికే కేంద్రం ఏదైతే నివేదిక తయారు చేసిందో కేంద్ర పర్యావరణ అటవీ పరిరక్షణ శాఖ ఈ క్రమంలోనే రేపు సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి తరుణంలో మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అక్కడ ఏదైతే నివేదికలు ఇచ్చినటువంటి కలెక్టర్లకు కూడా ఈ అంశంలో ఒక భారీ షాక్ తగిలేటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే మాత్రం కనిపిస్తూ ఉందన్నటువంటి భావన Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
Satish గారు నమస్కారం. వీక్షకులు.